ఛానలుకి స్వాగతం. మే 23వ తేదీన రాబోతున్నటువంటి బుద్ధ పౌర్ణమి తర్వాత నుండి అదృష్టాన్ని పొందుకోబోయే మూడు రాసులు ఇవే. అయితే ఏ మూడు రాసుల వారికి బుద్ధ పౌర్ణమి తర్వాత నుండి అదృష్ట ఫలితాలు కనిపిస్తున్నాయి, ఏ ఏ అంశాల్లో అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. వివరాల్లోకి వెళ్తే కనుక 2024వ సంవత్సరం మే 23వ తేదీన బుద్ధ పౌర్ణమి రాబోతుంది. ఈ బుద్ధ పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పులు అనేవి మూడు రాసుల వారిపై చాలా ప్రభావాన్ని అయితే చూపించబోతున్నాయి. అంటే అదృష్ట యోగం అనేది వారిని వరించబోతుంది. ఆ మూడు రాశుల్లో మొదటి రాశి వారు ఎవరు అంటే కనుక tularashi. ఈ tularashi అనేది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ tularashi వారికి బుద్ధ పౌర్ణమి తర్వాత నుండి అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. వ్యాపారపరంగా మీకున్న ఇబ్బందులు తొలగిపోతాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు కానీ లేకపోతే ఒంటరిగా వ్యాపారం చేసేవారు కానీ అధిక లాభాలనైతే పొందుకుంటారు. నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. ఎన్నో రోజులుగా మీరు చేస్తున్న ప్రయత్నాలైతే ఫలించబోతున్నాయి. అలాగే ఆర్థికంగా 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి చాలా కాలంగా మీరు చేస్తున్న ప్రయత్నాలైతే ఫలిస్తాయి. ఈ విధంగా tularashi జాతకులకి ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. అలాగే వివాహం కాని వారికి వివాహ యోగం అనేది కనిపిస్తుంది. స్థిరాస్తి ఒప్పందాలు మేలు చేస్తాయి. అంతకుముందు మీరు కొనుగోలు చేసిన ప్రాపర్టీస్ యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా మీరు ధనవంతులు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా tularashi వారు అదృష్టాన్ని అయితే పొందుకోబోతున్నారు. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక kumbharashi. ఈ kumbharashi జాతకులకి కూడా బుద్ధ పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పులు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. అలాగే 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తారు. ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహంతో చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలాగే నూతన పెట్టుబడులకు అనుకూలమైన సమయం, విదేశీయానం లాభదాయకంగా ఉంది. అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. అలాగే భాగస్వాములతో కలిసి వ్యాపారాలైతే మొదలు పెడతారు. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఎన్నో రోజులుగా మీరు కోరుకున్నటువంటి కోరికలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహం కాని వారికి వివాహం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశాలు కూడా kumbharashi జాతకుల యొక్క జీవితంలో అధికంగా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికంగా గణనీయమైన పురోగతిని కూడా మీరు సాధిస్తారు. అలాగే మరొక రాశి అంటే బుద్ధ పౌర్ణమి తర్వాత అదృష్టాన్ని పొందుకోబోయే మరొక రాశి ఎవరు అంటే కనుక simharashi జాతకులు. ఈ simharashi అనేది రాశి చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ simharashi వారు కూడా అద్భుతమైన ప్రయోజనాలను పొందుకుంటారు. అలాగే సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్తారు. ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా అద్భుతమైన విజయాలను పొందుకుంటారు. అలాగే మీడియా రంగంలో కానీ, చలనచిత్ర రంగంలో కానీ, అలాగే సినీ రంగాల్లో, రాజకీయ రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఆకస్మికంగా అవకాశాలు వారిని వెతుక్కుంటూ వస్తాయి. ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులను కూడా దక్కించుకోగలుగుతారు. అలాగే 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తారు. అలాగే ఉద్యోగార్థుల యొక్క కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఉద్యోగం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం ఎదురుచూసే జాతకులు ఎవరైతే ఉన్నారో ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతితో పాటు అనుకున్న ప్రతి అంశంలో కూడా అనుకూల ఫలితాలైతే వీరు పొందుకోబోతున్నారు. ఈ విధంగా ఈ simharashi వారికి అద్భుతమైన ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా బుద్ధ పౌర్ణమి తర్వాత నుండి తులారాశివారు, simharashi వారు, kumbharashi వారు అదృష్ట యోగాన్ని సొంతం చేసుకోబోతున్నారు. శివారాధన వీరికి మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలను వీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.